సేవే విపిఆర్ ఫౌండేషన్ లక్ష్యం. కందుకూరు నియోజకవర్గంలో నూట యాభై మంది దివ్యాంగులకు ట్రైసైకిళ్ల వితరణ. దివ్యాంగుల కళ్లల్లో సంతోషం, మది నిండా ఆత్మవిశ్వాసం. తమకు అండగా నిలబడిన వేమిరెడ్డిపై హర్షాతిరేకాలు. సేవే లక్ష్యంగా ఏర్పడిన విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరో ముఖ్య ఘట్టం చోటు చేసుకుంది. కందుకూరు నియోజకవర్గంలోని దాదాపు నూట యాభై మంది దివ్యాంగులకు విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎలక్ట్రిక్ సైకిళ్ల అందజేత కార్యక్రమం ఘనంగా సాగింది. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఆదివారం కందుకూరు నియోజకవర్గంలోని గుడ్లూరు మండల కేంద్రంలో జరిగిన ఈ కార్యక్రమానికి కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు, టీడీపీ జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, మాజీ ఎమ్మెల్యే దివి శివరాం తదితరులు హాజరయ్యారు. ట్రైసైకిళ్ల వితరణలో భాగంగా ప్రతి ఒక్కరి వద్దకు వెళ్లిన వేమిరెడ్డి వారి బాగోగులు, యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ట్రైసైకిళ్లు ఎలా నడపాలో వారికి వివరించారు. దివ్యాంగుల సంతోషాన్ని ఆయన ప్రత్యక్షంగా చూశారు. ప్రజాసేవే లక్ష్యంగా సాగుతున్న ఆయనకు దివ్యాంగులు సంపూర్ణ ఆశీస్సులు అందించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వేదికపై ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ జిల్లా ప్రజల సేవే లక్ష్యంగా రెండు వేల పదిహేనులో విపిఆర్ ఫౌండేషన్ స్థాపించినట్లు పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా అనేక గ్రామాలు తిరిగామని, ఆ సమయంలో దివ్యాంగుల అవస్థలను ప్రత్యక్షంగా చూశామన్నారు. ఆ సందర్భంగా దివ్యాంగులకు తప్పకుండా ట్రైసైకిళ్లు అందించాలని నిర్ణయించుకున్నట్లు వెల్లడించారు. అందులో భాగంగానే ప్రత్యేక టీం ద్వారా అన్ని నియోజకవర్గాల్లో సర్వే చేయిస్తూ అర్హులైన వారికి ట్రైసైకిళ్లు అందిస్తున్నామన్నారు. కందుకూరు నియోజకవర్గంలో దాదాపు నూట యాభై మందికి ట్రైసైకిళ్లు ఇస్తున్నట్లు పేర్కొన్నారు. ఇందుకు సహకరించిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేసేందుకు తాము సిద్ధంగా ఉంటామని, కందుకూరు ప్రజలకు తప్పకుండా మంచి పాలన అందిస్తామన్నారు. అలాగే దివ్యాంగుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపేలా ఇవి ఉపయోగపడతాయని పేర్కొన్నారు. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి స్వలాభం ఆశించకుండా ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని, కందుకూరు నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగులకు ట్రైసైకిల్స్ అందించడం శుభ పరిణామం అన్నారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి సేవలను ఆయన కొనియాడారు. జిల్లా వ్యాప్తంగా ఫ్లోరైడ్ నీటితో తీవ్ర ఇబ్బందులు పడుతున్న ప్రజలకు విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో విపిఆర్ అమృతధార వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి ప్రజల దాహార్తి తీర్చారన్నారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారా ప్రజలకు మరింత చేరువయ్యారని, ఎంపీ కాకముందు నుంచే అనేక సేవా కార్యక్రమాలు చేశారన్నారు. కందుకూరుపై ఆయన ప్రేమ ఎప్పటికీ ఇలాగే ఉండాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు. జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాకతో టీడీపీకి బలం పెరిగిందన్నారు. ఒక మంచి మనిషి, సేవాభావం ఉన్న వ్యక్తి జిల్లాకు ఎంపీగా ఉండడం గర్వకారణమని కొనియాడారు. ఎంపీ వేమిరెడ్డి ఆధ్వర్యంలో జిల్లా మరింత అభివృద్ధి చెందుతుందని ఆకాంక్షించారు. రాజకీయాల్లోకి రాకముందు నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రజాసేవ చేస్తున్నారని గుర్తు చేశారు. మాజీ ఎమ్మెల్యే దివి శివరాం మాట్లాడుతూ జిల్లాలో ప్రజాసేవ చేయడంలో వేమిరెడ్డి దంపతులను మించిన వారు లేరన్నారు. రాజకీయాలతో దీనికి సంబంధం లేదని, ఆయన మరిన్ని సేవా కార్యక్రమాలు కందుకూరు ప్రజలకు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇలాంటి మంచి మనిషిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎందుకు వదులుకున్నారో అర్థం కావడం లేదన్నారు. వేమిరెడ్డి సేవలు కందుకూరు నియోజకవర్గం అభివృద్ధికి చాలా అవసరమని, ఈ మెట్ట ప్రాంతంలో మరింత మందికి ఉపయోగకర పాలన సాగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా బీజేపీ అధ్యక్షులు వంశీరెడ్డి, టీడీపీ నాయకులు కేతంరెడ్డి వినోద్ రెడ్డి, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ హరిబాబు, గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షులు జనిగర్ల నాగరాజు, పట్టణ పార్టీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, కందుకూరు మండల పార్టీ అధ్యక్షులు నార్నే రోసయ్య, వలేటివారిపాలెం మండల పార్టీ అధ్యక్షులు మాదాల లక్ష్మీనరసింహం, లింగసముద్రం మండల పార్టీ అధ్యక్షులు వేముల గోపాలరావు, ఉలవపాడు మండల పార్టీ అధ్యక్షులు రాచగర్ల సుబ్బారావు, గుడ్లూరు గ్రామ పార్టీ అధ్యక్షులు వాడి శ్రీనివాసులు, గ్రామ సర్పంచ్ పాలకుర్తి శంకర్, ఎంపీటీసీ చెన్నారెడ్డి వరమ్మ, పార్టీ నాయకులు పువ్వాడి వేణు, రావూరి వేణు, రాఘవులు, చిత్తారి మల్లికార్జున, పొట్టేళ్ల మురళి, పిడికిటి వెంకటేశ్వర్లు, రాష్ట్ర, పార్లమెంట్ మరియు నియోజకవర్గ అనుబంధ సంఘాల నాయకులు, అన్ని గ్రామ పార్టీల అధ్యక్షులు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఎడ్యుకేషన్ రోజు చాలా మందిని చూసాం. ఎన్నికల ముందు ఏదో నాలుగు మంచి పనులు చేసినట్టు చూపిస్తా. అలా కాదు, రాజకీయాల్లో ఉన్నా, రాజకీయాలకు ముందున్నా, రేపు ఒకవేళ రాజకీయాలు వద్దనుకున్నా విపిఆర్ గారి ప్రజలకు చేసే దానం సహాయం ఎప్పుడు మానడం కానీ మీ అందరికి మనవి చేస్తున్నాం.
వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులు అజీజ్ గారు ఎలక్షన్ ముందు.
పెద్దలు అందరికీ, స్టేజ్ మీద ఉన్న మీ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం ఎంపీగా నన్ను ఎమ్మెల్యేగా నాగేశ్వరరావు గారిని గెలిపించిన తర్వాత ఒక్కసారన్నా ఖచ్చితంగా వచ్చి మీ అందరిలో మీరందరూ మమ్మల్ని గెలిపించిన దానికి ఖచ్చితంగా వచ్చి మీ అందరినీ చూడాలనే కోరిక, అట్నే మీ అందరితో కలిసి భోజనం చేయాలనే కోరికతోని ఈ సమావేశం, ఆత్మీయ సమావేశం పెట్టడం. ఇది ఒకసారే ఉన్నది. ఇది ఇంకా కూడా ఖచ్చితంగా మీకు ప్రతి మండలంలో కూడా ఇట్లా ముందుకు తీసుకుపోతాం, సమయం బట్టి చేసుకుంటా వస్తాం. ఈరోజు ఈ ట్రైసైకిల్స్ ఇవ్వడం కూడా చాలా సంతోషం ఈరోజు. ఎందుకంటే అది మనస్ఫూర్తిగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే నాకు పర్సనల్గా దాదాపు అది ఇంకొక మూడు నెలలు నాకు మనశ్శాంతి. ఈరోజు మనం ఇటువంటి కార్యక్రమం చేసాము, చాలా సంతోషమే.
రేపు ఆత్మకూరులో కూడా ఇరవై మూడో తేదీ ఇదే కార్యక్రమం పెట్టున్నాం. అక్కడ కూడా మన మంత్రివర్యులు రామనారాయణ రెడ్డి గారు సహకారంతో రేపు ఇరవై మూడు అక్కడ సేమ్ ఇదే కార్యక్రమం అక్కడ కూడా పెట్టున్నాం. ఆత్మీయ సమావేశం, అట్నే ఈ ట్రైసైకిల్స్ ఇవ్వడం. దాదాపు నా కాన్స్టిట్యున్సీస్లో ఒక వెయ్యి మంది ఇప్పటి వరకు మాకు ఒక కమిటీ లాగా పెట్టి గ్రామాల్లో పోయి కనుక్కొని ఎవరు లబ్ధిదారులు, ఎవరికి ఇవ్వాలా అనేది ఒక పెద్ద కార్యక్రమం. ఇది కూడా ఎవరికైనా మిస్ అయి ఉంటే కూడా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. దానికి కూడా మీరు ఎవరన్నా మిస్ అయ్యి మీ ఇంటి పక్క వాళ్ళు కానీ ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నా తప్పకుండా మీరు చెప్పండి, తప్పకుండా కూడా అవి కూడా అందిస్తాం. నేను ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం చాలా ఇబ్బందుల్లో ఉన్న ఆర్థికంగా మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్ప మనసుతో ఈరోజు మనం ఇండియాలో ఉన్నాము కాబట్టి పైన మనకి బీజేపీ సపోర్ట్ ఉంది. బీజేపీ మనకి నరేంద్ర మోడీ పోటీ ప్రైమ్ మినిస్టర్ ఉండడం మన అదృష్టం. ఆ కూటమి ప్రభుత్వంలో మనం ఉండడం చాలా అదృష్టం మన రాష్ట్రానికి. పవన్ కళ్యాణ్ గారి లీడర్లు మనతోటే ఈ కూటమి భాగంలో జనసేన, అట్లనే బీజేపీ, తెలుగుదేశం ముగ్గురం కలిసి ఖచ్చితంగా ముందుకి మంచి మనసు పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా ఇండివిజువల్గా నేను పెద్ద నువ్వు చిన్న అనేది లేకుండా ఈ కూటమి ముందుకు పోవాలి. పోతేనే ప్రభుత్వం కూడా మనం ప్రజలు కూడా సంతోషంగా ఉంటారు. సూపర్ సిక్స్ అని ఏదో వైఎస్ఆర్సీపీ ఏదో అనవసరమైన మాట మాట్లాడుతున్నారు. సూపర్ సిక్స్ ప్రతి ఒక్కటి కూడా జరగబోతుంది. హండ్రెడ్ పర్సెంట్ తల్లికి వందనం. నిన్న మీరందరూ కూడా చూసుంటారు. మేలో కానీ జూన్లో కానీ ఖచ్చితంగా ఇవన్నీ ఈ కార్యక్రమాలు కూడా చేయాలని మన ముఖ్యమంత్రులు ఖచ్చితంగా చేస్తారు చంద్రబాబు నాయుడు. ప్రతి దగ్గర కూడా మీరు ఇంకోటి కూడా గమనించారా, మొన్న కందుకూరు వచ్చాడు. మీ కందుకూరు మున్సిపాలిటీకి దాదాపు యాభై కోట్లు అనౌన్స్ చేశాడు. ఆల్రెడీ దానికి తగ్గ పనులు కూడా స్టార్ట్ అయి ఉన్నాయి. ఎమ్మెల్యే గారు నేను చెప్పిన దాంట్లో ఏమన్నా తప్పు ఉంటే చెప్పండి. స్టార్ట్ అయింది. సో మాట మీద ఉండే ముఖ్యమంత్రులు మనకి చెప్పిన మాట ప్రకారం నాకు తెలిసి స్టార్ట్ అయినాయి అని తెలిసింది. సో యాభై కోట్లు ఆ రోజు చెప్పిన తర్వాతనే వెంటనే పనులు స్టార్ట్ చేయడం, ఏదో మైకు చెప్పి ఏదో వెళ్ళిపోవడం కాదు. ఇది మంచి ప్రభుత్వం. మీ అందరూ కూడా మమ్మల్ని ఇద్దరిని గెలిపించిన దానికి ఈరోజు ఇప్పటికే చాలా లేటు, అందరూ వెళ్ళిపోతా ఉన్నట్టున్నారు. మీ అందరూ గెలిపించిన దానికి మీ అందరికీ నా అభినంద అభినందనలు. ఇంకా లేట్ చేయను. అంటే మన ఎమ్మెల్యే గారు ఇప్పుడే జీకేఎన్ కెనాల్ గురించి, వైడనింగ్ గురించి ఇప్పుడే చెప్పారు. దాన్ని కూడా ఖచ్చితంగా దాన్ని చేపించే బాధ్యత నాది, దాన్ని చేపిస్తాము. తర్వాత కొంతమంది ఇప్పుడు వాటర్ ప్లాంట్లని ఇటువంటి ఇచ్చారు, అవి కూడా ఖచ్చితంగా నేను చేపిస్తాం. ఓన్లీ థింగ్ నేను చెప్పేది ఒకటే, మరీ మూడు వందలు రెండు వందలు ఉంటే మేము చేయలేము. కనీసం ఒక వెయ్యి మంది పాపులేషన్ ఉన్న దగ్గర ఈ ప్లాంట్ పెడుతున్నాం. మెయింటెనెన్స్ కూడా విపిఆర్ ఫౌండేషన్ చూసుకుంటుంది, మీరేం ఒక్క రూపాయి పెట్టబోలేదు. ప్రతి ఒక్కటి కూడా మా ఫౌండేషన్ దారు వచ్చి చూసుకుంటారు. ఈ వాటర్ ప్లాంట్లు ఖచ్చితంగా నేను విదిన్ పది రోజుల్లోనే మా మనుషులు వచ్చి చూసుకొని ఎక్కడెక్కడ పెట్టాలో కూడా ఖచ్చితంగా పెట్టేదాన్ని చూస్తాం. ప్రతి ఒక్కరిని కూడా మీ అందరికీ చెప్పేది ఒకటే, మీరందరూ మంచి ప్రభుత్వంలో ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని ముందుకు నడిపించే బాధ్యత మీ అందరిది. మీ అందరు బాగుంటే ప్రభుత్వం బాగున్నట్టే. మీ అందరిని కోరుకునేది కూడా ఏదున్నా మీ ఎమ్మెల్యేగా దృష్టికి తీసుకురండి, సమస్యలు ఉంటే నా దగ్గరికైనా తీసుకురండి. సమస్యలు పరిష్కరించేదానికే ఈ ప్రభుత్వాలు ఉండే. సో ప్రభుత్వం సమస్యలు కూడా పరిష్కరిస్తుంది. ఇప్పటికే I think చాలా ఆలస్యం అయినట్టుంది, చాలా మంది లేచి వెళ్ళిపోతా ఉన్నారు. మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ భోంచేసి పోండి. మీ అందరికి ధన్యవాదాలు, నమస్కారాలు.
నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం మీ అందరి మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన నియోజకవర్గంలో ఎలక్షన్లో ఏవైతే చెప్పామో అవన్నీ కూడా నెరవేర్చాలి, మన ప్రజల మనసులు గెలవాలి అనే ఒక ఆలోచనతో ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మనందరం కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా ప్రజల కోసం గత ప్రభుత్వంలో చేసిన విధ్వంసాన్ని గాడిలో పెట్టి ప్రజలకు ఏ విధంగా సహాయ సహకారాలు అందించాలని చెప్పి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు, పెద్దలు మోడీ గారి సహాయ సహకారాలతో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోతున్నారో మనందరం కూడా చూస్తా ఉన్నాం. నిన్నే మన జిల్లా పాత జిల్లా మార్కాపురానికి మన సీఎం గారు రావడం జరిగింది. మీ అందరూ కూడా చూశారు. మహిళా దినోత్సవం ఎంత గ్రాండ్ గా జరిగిందో, చాలా అద్భుతంగా జరిగింది. ఈ రాష్ట్రంలో మహిళలు అలాగే బడుగు బలహీన వర్గాలు, చదువుకున్న యువతని బాగు చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పడుతున్న కష్టానికి మనందరం కూడా సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉంది.